అన్నీ వేసినాక నూనె వేస్తుంది ఏంది అనుకుంటున్నారండి, ఇట్ట కూడా బాగుంటుంది కూర. బాగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టానండి బోటి.
అయిపోయిందా?
మటన్ మసాలా అండి ఇది, నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటా. రోజు ఒకేలాగా వండి వండి బోరు కొట్టి ఇలా కూడా చేస్తానండి. ఇట్ట కూడా బాగుంటుంది, ఇట్ట కూడా చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది కూర. బాగా మంట మీద ఉడకనిద్దాం. నీరంతా పోయేదాకా ఉడకబెడితే బాగుంటుంది. కిళ్ళి ముక్క, ఇది కూడా కిళ్ళి ముక్కే. అల్లం పేస్ట్
అంతే ఉంటుందన్న.
మర్చిపోయా. రోజు ఒకేలాగా వండి ఇసుకు పుట్టిందండి, అందుకని అలా మార్చా నేను. బాగా ఉడికిపోయింది చూడండి కూర.
ఉప్పు కూడా సరిపోయింది. చూడండి కర్రీ రెడీ అయింది, ఎంత బాగా వచ్చిందో బోటి కర్రీ. చూడండి బోటి కర్రీ బాగుంది కదా. ఆపినాక ఒక నిమ్మకాయ పిండుకుందామండి. మటన్ కూరలోనైనా బోటీలోనైనా భలే బాగుంటుందండి. ఒక కాయ పిండా నేను, ఒక నిమ్మకాయ. చూసారు కండి మరి. సరే ఫ్రెండ్స్, మరి మళ్ళీ మంచి ఒక మంచి మీ వీడియోతో మేము ముందుకు వస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.